మరో 3 రోజుల్లో ఐపీఎల్ 2019 సీజన్ ఆరంభం కానుంది. ఈ నేపథ్యంలో అన్ని జట్ల ఆటగాళ్లు తమ సొంత మైదానాల్లో ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టారు. మార్చి 23న చెన్నైలోని చిదంబరం స్టేడియంలో జరగనున్న తొలి మ్యాచ్లో కోహ్లీ నాయకత్వంలోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ధోనీ నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో తలపడనుంది. ఈ నేపథ్యంలో గత 11 సీజన్లలో నమోదైన చెత్త రికార్డులను ఒకసారి చూద్దాం. ఐపీఎల్ అంటేనే పరుగుల మోత మోగుతుంది. అలాంటిది స్టార్ ప్లేయర్లతో అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ కలిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్లో అతి తక్కువ 49 పరుగులకే ఆలౌట్ అయి ఓ చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది. ఇక 2017లో ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతాతో జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా 132 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం చేదనకు దిగిన ఆర్సీబీ కేవలం 49 పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. ఇక సన్‌రైజర్స్ హైదరాబాద్ బౌలర్ బసిల్ తంపి ఒకే స్పెల్లో అత్యధికంగా 70 పరుగులు సమర్పించుకున్నాడు. ఫలితంగా ఐపీఎల్లో 4 స్పెల్లో అత్యధిక పరుగులు సమర్పించుకున్న బౌలర్గా చెత్త రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. 2008 ఆరంభ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో డెక్కన్ ఛార్జర్స్ జట్టు 28 అదనపు పరుగులు ఇచ్చింది. ఇప్పటి వరకు ముగిసిన 11 సీజన్లలో ఏ జట్టు కూడా అన్ని అదనపు పరుగులు ఇవ్వలేదు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక అదనపు పరుగులు ఈ మ్యాచ్లో నమోదయ్యాయి. ఐపీఎల్లో ఇప్పటి వరకు అత్యధికంగా డకౌట్ అయిన బ్యాట్స్మెన్గా హర్భజన్ సింగ్ నిలిచారు. ముగిసిన గత 11 సీజన్లలో బజ్జీ అత్యధికంగా 13 సార్లు డకౌట్ అయ్యాడు. ఇక ఐపీఎల్లో అత్యధిక సార్లు ఓటమి పాలైన జట్టుగా ఢిల్లీ డేర్ డెవిల్స్ నిలిచింది. గత 11 సీజన్లలో మొత్తం 91 సార్లు ఢిల్లీ డేర్ డెవిల్స్ ఓడిపోయింది. మరే ఇతర జట్లు ఇన్ని ఓటములు చవి చూడలేదు. కాగా మార్చి 23 నుంచి ప్రారంభమయ్యే ఐపీఎల్ 2019 సీజన్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ పేరుగా మార్చుకుని బరిలోకి దిగుతోంది. అంతేకాదు, ఈ సీజన్లో కొత్త జెర్సీని ధరించనుంది.